నా పేరు ఈశ్వర్ అండి. నేను గత 10 సంవత్సరాలుగా గురుకుల జేఎల్గా పనిచేస్తున్నాను, కెమిస్ట్రీ జేఎల్గా పనిచేస్తున్నాను. అయితే మేము ఈరోజు గత 5 రోజుల నుంచి ఇక్కడ టెంట్ వేసి మా యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడానికి ప్రధాన కారణం ఏంటంటే, మేము గత 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మేము అవుట్సోర్సింగ్లోనే ఉన్నాము. అవుట్సోర్సింగ్లోనే ఉండి విధులు నిర్వర్తిస్తూ ఉన్నాము. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడాను మా యథావిధి కార్యక్రమాలన్నీ మేము కొనసాగిస్తూ ఉన్నాము రెగ్యులర్తో పాటుగాను. అయితే మా ప్రధాన కర్తవ్యం ఏంటంటే, మాకు అవుట్సోర్సింగ్ నుంచి సిఆర్టీ కన్వర్జేషన్ అనేది ఒకటి కావాలి. అలాగే 22 పిఆర్సి అనేది మాకు ఇవ్వాలి. మూడోది, మాకు డిఎస్సిలో మా పోస్టులు కలిపారు, టీచర్ పోస్టులు, వాటిని మినహాయించాలనేసి మా ప్రధాన సమస్యలుగా తీసుకొని మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే వరకు, విజయవంతంగా కొనసాగించే వరకు మీకు ఈ కార్యక్రమాన్ని మేము విడిచిపెట్టేది లేదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రత్నకుమార్, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. నేను గత 12 సంవత్సరాల నుంచి గిరిజన గురుకులాన్ని నమ్మి గిరిజన విద్యాభివృద్ధి కోసం 24 గంటలు పనిచేస్తూ ఈరోజు వెట్టి చాకిరీ చేస్తున్నా కూడా మా గురించి గత ప్రభుత్వం కానీ లేదా ఈ ప్రభుత్వం కానీ పట్టించుకోనటువంటి పరిస్థితి సందర్భంగా ఈరోజు మేము ఐటీడీఏ పాడేరు ముందు 5వ రోజుకు చేరుకుందండి మా నిరసన దీక్ష అనేటువంటిది. అలాగే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అనేక మార్లు సుమారుగా 10 నుంచి 20, 30 సార్లు కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ దానిలో కూడా బుట్టదాఖలు చేశారు తప్ప ఏ రోజు మా సమస్యని పరిష్కరించే దిశగా ఎవరు అడుగులేయలేదు. మినిస్టర్ గారి దగ్గర నుంచి అలాగే సీఎం దగ్గర కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ పరిష్కారం అయితే చూపించలేదు. అలాగే మరి ఈ కూటమి ప్రభుత్వం, మేము నమ్ముకున్న ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మమ్మల్ని న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఎంతో ఆశాభావంతో ఉన్నాము. మరి ఈ ప్రభుత్వం మా సమస్యల్ని తక్షణమే పరిష్కరిస్తుందని చెప్పి మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అలాగే మరి నిన్ననే మేము చూసాము, మరి మా పక్కనే ఉన్నటువంటి సోషల్ హెల్పర్లో 2022 పిఆర్సీ ప్రకారం అలాగే అమలు చేస్తూ 2022 జనవరి 1 నుంచి ఆ జీవో అమలు వస్తుందని చెప్పి కూడా వచ్చింది. కానీ ఆ పక్కనే ఉన్నటువంటి మా గిరిజన గురుకులంకి మాత్రం 2010 పిఆర్సీ అమలు చేస్తున్నారు, 9500 జీతాలు ఇస్తున్నారు. ఇది చాలా దారుణం అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము కూడా గిరిజన గురుకులం ఉపాధ్యాయులు, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు కూడా ఏదైతే సోషల్ హెల్పర్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, మోడల్ రెసిడెన్స్ కావచ్చు, లేదా మా పక్కన ఉన్నటువంటి ఆశ్రమ స్కూల్స్ కావచ్చు, వాళ్ళకంటే ఎక్కువ పనులు మేము చేస్తా ఉన్నాం. అవుట్సోర్సింగ్ టీచర్స్ అయినప్పటికీ కూడా రెగ్యులర్స్ కంటే ఎక్కువగా పని చేస్తున్నాం. కానీ మా ఒక సమస్యలు పరిష్కరించడం లేదు. అలాగే ఈ ఆశ్రమ స్కూల్లో పనిచేస్తున్న మా మిత్రులు వాళ్ళు కూడా 2010, 2008 ఈ ప్రాంతంలో జాయినింగ్ అయ్యి ఈ రోజు స్కూల్ అసిస్టెంట్ కేడర్ ప్రమోషన్ కూడా పొంది ఉన్నారు.
స్కూల్ అసిస్టెంట్ రెగ్యులరైజేషన్ అయింది. కానీ మేము మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. దయచేసి మన కూటమి ప్రభుత్వం, మన నమ్ముకున్న ప్రభుత్వం దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి, మమ్మల్ని కూడా ఒక ఉద్యోగస్తులుగా గుర్తించి, మమ్మల్ని కూడా మేము కోరుకున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్, ప్రధానమైనటువంటి కోరిక, మమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానంని అన్యాక్రాంతంగా నెట్టివేయడం జరిగింది. కాబట్టి ఈ అవుట్సోర్సింగ్ విధానమైనటువంటి టీచింగ్ స్టాఫ్ లో ఎక్కడ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అలాగే ఆ భారతదేశంలో ఎక్కడ లేదు. కేవలం గిరిజన విద్యా సంస్థల్లో మాత్రమే ఉంది. మేము పూర్తిగా గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ గా మార్చాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని చెప్పి ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయో 2016లో చెప్పినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఈ రోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నామండి. Thank you అండి.